Hi friends, welcome to Swarupa channel వచ్చేసింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుచున్నాను. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడు అన్నం తిన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను చాలా చెప్తున్నాను అనుకుంటాను ఫ్రెండ్స్. దాని గురించి అంటే ఇది కర్రీ గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అప్పుడు నిలబడి స్టవ్ కాడ అడిగినప్పుడు మంట బాగా చేసేది ఫ్రెండ్స్. ఇప్పుడు నిలబడంత ఓపిక లేదు నాకు, కాలు నడవస్తలేవు కదా, మధ్యలో ఇది ఈ పరిస్థితి వచ్చింది కదా, నాకు ఇప్పుడు నడవరాదు, నా నాకు చాలాసేపు నిలబడరాదు, నడవరాదు. ఏదైనా పోవాలంటే దండం పట్టుకొని పోవాలి ఫ్రెండ్స్. ఎవరైనా లేవడితే దండం పట్టుకొని మెల్ల మెల్లగా కాలు జరుపుకుంటే మెల్లగా బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తా ఇంట్లోకి వస్తా ఫ్రెండ్స్. ఎవరైనా కూర కూర చేస్తామంటే నేను చెప్తా అంటే వాళ్ళు వండుతారు ఫ్రెండ్స్. ఎలా వండాలి ఏం కథ అని నేను చెప్తా అంటే వాళ్ళు వండుతారు. ఓన్లీ ఇలా కూర గురించి చెప్తాను కానీ పొయ్యి కాడికి వంట పోయి మీకు చూపించలేను ఫ్రెండ్స్. ఓన్లీ నేను మీకు ఏం కూర కావాలని ఇవాళ కోడిగుడ్ల డప్పడం గురించి కూర గురించి చెప్తున్నా కాబట్టి మీకు ఈజీ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కోడిగుడ్ల డప్పడం అంటారు దీన్ని, అంటే కోడిగుడ్ల పులుసు అన్నారు. పులుసు అంటే చింతపండు పోస్తారు కానీ దీన్ని కోడిగుడ్ల మాకు చిన్నప్పుడు మా వాళ్ళు చేసేది.
ఎవరికి ముందు పోతలేదు.
దీని పేరు వచ్చేసి కోడిగుడ్ల డప్పడం అంటారు. దీన్ని ఎలా చేసుకోవాలంటే ఫ్రెండ్స్ చాలా ఈజీగానే చేసుకోండి.
ఎవరికి ఎందుకు చెప్తాను కానీ నీ అమ్మ
నాలుగు కోడిగుడ్లు తీసుకోండి, నాలుగు కోడిగుడ్లు తీసుకోండి, నాలుగు ఉల్లిగడ్డలు తీసుకోండి. నాలుగు ఉల్లిగడ్డలు చిన్నగా తరుముకోండి. చిన్నగా తరుముకొని పక్కకు పెట్టుకోండి. పక్క పెట్టుకున్నాక ఈ కోడిగుడ్లు ఉడకబెట్టద్దు, కొట్టి పోసడల్లా కోడిగుడ్లు పక్క పెట్టేసుకోండి. కోడిగుడ్లు పక్క పెట్టేసుకొని ఉల్లిగడ్డలు కోసుకొని పక్క పెట్టి కడిగి మంచి నీట్గా కడిగి పక్క పెట్టుకోండి. దాంట్లోకి మెంతులు మెంతులు కొన్ని, జీలకర్ర, ధనియాలు, రెండు లవంగాలు వేయండి. రెండు లవంగాలు, రెండు మిరియాలు, కాసంత దాల్చిన చెక్క వేయండి.
పేరు
వేసి మంచిగా వేయించండి. వేయించి దాన్ని వేయించిన వేయించిన వాటిని మంచిగా పొడి చేయండి. ఆ పొడిలో ఏం చేయాలంటే కొంచెం పొడి మెత్తగా అయినాక నాలుగైదు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా నాలుగైదు నాలుగు ఎల్లిపాయలని ఒలవండి. ఒలిసి ఆ ఎల్లిపాయలని నాలుగు ఎల్లిపాయలు ఆ పొడిలేసి అచ్చిపచ్చిగా దంచండి, పొట్టు తీయవద్దు, దంచండి. దంచి ఆ పొడి పక్క పెట్టుకోండి. పక్క పెట్టుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, పొయ్యి మీద మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకొని నాలుగు కోడిగుడ్లు కాబట్టి నాలుగు కోడిగుడ్లకు రెండు పావులు నూనె పోయండి. మా పావు అయితే పెద్దగా ఉంటుంది, మీ పావు చిన్నగా ఉంటుందో పెద్దగా ఉంటుందో దాన్ని బట్టి, దాని సైజు బట్టి, దాని కూర బట్టి నాలుగు పావులు రెండు పావులు నూనె పోసుకోండి మూకుడు పెట్టి. గుత్తంత చింతపండు నానబెట్టుకోండి. గింతంత రవంట చింతపండు నానబెట్టుకోండి, ఎక్కువ పోసుకోకండి. పులుపు ఇష్టం అయితే బాగా పోసుకోండి, పులుపు ఇష్టం లేదంటే ఉండి లేనట్టు గింత చింతపండు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఈ రెండు పావులు నూనె పోసినాక వేడైనాక జీలకర్ర ఇంత వేయండి, మెంతులు ఇంత జీలకర్ర మెంతులు కొన్ని,
ఇంకా రాలేదు.
అవి ఎల్లిపాయలు ఒలుసుకోండి. ఎల్లిపాయలు ఒలుసుకొని నాలుగు ఎల్లిపాయలు వేయండి.
ఇంకా
ఎల్లిపాయలు వేసినాక అవి గోలినాక జీలకర్ర, మెంతులు ఇవి గోలినాక, ఎల్లిపాయలు గోలినాక ఉల్లిగడ్డ వేయండి. ఉల్లిగడ్డ మంచిగా దూరగా వచ్చేదాకా వేయించుకోండి. వేయించుకొని ఇంతంత పసుపు వేయండి. చిటికెడంత పసుపు వేయండి. అలాగింత అల్లం వేయండి. మళ్ళీ కలబెట్టండి. కొంచెం మూత పెట్టండి. మగ్గినాక, అది కొంచెం మగ్గినాక ఆ ఉల్లిగడ్డ అవన్నీ మిక్సింగ్ మగ్గుతాయి కదా, మగ్గినాక ఈ నాలుగు కోడిగుడ్లు పోసుకోండి. ఇట్లా ఒకటెనక ఒకటి, ఒకటెనక ఒకటి ఇట్లా పోసుకోండి. ఆమ్లెట్ లెక్క వస్తుంది. కొద్దిసేపు దాన్ని కలబెట్టకండి, అలానే ఉంచండి. చుట్టూ తిప్పి అలానే పొయ్యి మీద పెట్టండి. పొయ్యి మీద పెట్టినాక దాన్ని ఆమ్లెట్ లెక్క వస్తాయి కదా, ఆమ్లెట్ లెక్క వచ్చిన దాన్ని దాన్ని చితలు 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 మన చికెన్ పీస్ లెక్క చేయండి. ఇట్లా చికెన్ పీస్ లెక్క చేసినాక దాన్ని చికెన్ పీస్ లెక్క చేసినాక దాన్ని కొంచెం కారం వేయండి. దాని తగ్గట్టు మన పులుసు తగ్గట్టు కూర తగ్గట్టు కొంచెం కారం, దాని తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసుకొని గుత్తంసేపు దాన్ని కలబెట్టుకోండి. కలబెట్టుకోండి, మూత పెట్టకండి, కలబెట్టుకోండి. కలబెట్టుకొని బుత్తంత చిటికెడంత ఉప్పు వేయండి. దాని తగ్గట్టు ఉప్పు వేయండి. ఉప్పు వేసి కలబెట్టండి. కలబెట్టి ఈ చింతపండు నానబెట్టిన చింతపండు పిసుకొని అలా పోసుకోండి. పోసుకున్నాక ఈ ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయ నూరి పెట్టుకున్నాం కదా, కొన్ని బియ్యం గిన్నెని బియ్యం చారడని బియ్యం మన ఒక గిన్నెని ఒక రెండు చెంచాలంత బియ్యాన్ని పక్కన నానబెట్టుకోండి. నానబెట్టుకొని అవిటిని మళ్ళీ కొంచెం రోట్లేసి, గ్రైండర్ ఉంటేనో గ్రైండర్లో రుబ్బుకోండి, లేకపోతేనో రోలు ఉంటేనో రోట్లేసి మంచిగా మెత్తగా మన దోశ పిండి ఎట్లా రుబ్బుతామో ఆ బియ్యాన్ని మంచిగా రుబ్బండి. రుబ్బి ఒక కటర్లో తీసుకోండి. కటర్లో తీసుకొని ఈ పులుసుల కారం అన్నీ పోసినాం కదా, మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నాక అది మంచిగా మసులుతుంది. ఇట్లా పొంగులు పొంగులు వచ్చినాక మంచిగా మసలే టైంలో దీన్ని ఏం చేయాలి, ఈ పొడి వేయండి. ఈ ధనియాల పొడి, మెంతు పొడి, జీలకర్ర పొడి వేయండి. వేసినాక కలబెట్టండి. కలబెట్టినాక ఇది లాస్ట్కి పిండి నూరుకున్నది ఉన్నది కదా, ఆ పిండి నూరుకున్నది పోసుకుండా కలబెట్టుకోండి. ఎందుకంటే మీరు పోసి అట్లా వస్తే గడ్డ కడుతుంది ఈ పిండి. దాన్ని పోసుకుంటా మంచిగా కలబెట్టండి. రెండు మూడు సార్లు మంచిగా ఇట్లా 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 కలబెట్టండి. కలబెడితే మంచిగా కరుగుతుంది. కలిగినాక మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు పొయ్యి మీద ఉంచుకోండి. ఉంచుకున్నాక ఆ పులుసు పలసగా ఉంటే రానట్టు కూర చిక్కగా ఆ చిరు చి మంచిగా దాన్ని కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఉంచినాక దాని పులుసు చిక్కగా వస్తుంది. మనం ఇట్లా ముద్ద లెక్క ఆ చిక్కగా వచ్చినాక బంద్ చేసుకోండి. బంద్ చేసుకొని పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. అన్నం వండుకోండి. వేడి వేడి అన్నం వండుకొని ఈ డప్పడం మళ్ళీ పోసుకొని తినండి, సూపర్ ఉంటుంది.
తాతగా
మళ్ళీసారి చేసుకోబుద్ది అయితే ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఇంకేమైనా వంటలు కావాలంటే ఫ్రెండ్స్ నేనైతే పొయ్యి కాడ పోయి చెప్పలేను కాబట్టి నేను మీకు ఏమేమి వంటలు కావాలో నా నోటి ద్వారా నేను చెప్పేస్తాను ఫ్రెండ్స్.
అంతే.
నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే.
ప్లీజ్ నా సపోర్ట్ మీకు ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి, బాయ్ ఉంటున్నా.
అంతే బయట.